సార్ నా పేరు హేమలత సార్. కొర్రెముల గ్రామంలోని ఏకశిలా నగర్లో యాభై గజాల ఫ్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాం సార్, రేకుల ఇల్లు. అయితే ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చారు సార్. ఇప్పుడు ముగ్గు వేయించమని అడిగితే సార్ ఏమంటున్నారంటే ఇది కన్స్ట్రక్షన్స్ ఆపేసినారు హైడ్రా వాళ్ళు, హెచ్ఎండిఏ వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు సార్. ఈ సర్క్యులర్ ఫిబ్రవరి నెలలో వచ్చిందంట సార్. నాకు ప్రొసీడింగ్ లెటర్ జూన్లో ఇచ్చారు. మరి వాళ్ళు ప్రొసీడింగ్ లెటర్ ఇవ్వకుంటే నేను ఇల్లు కూల్చుకునేదాన్ని కాదు కదా సార్. ఉన్న రేకుల ఇల్లులో కారుతూనో ఎట్లనో ఒకట్లా ఆన్లైన్లో నివసించేదాన్ని. మీరే న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇంతకుముందు ఇల్లు ఉండేనా ఇది?
ఆ, ఇల్లు ఉండే సార్.
ఇందిరమ్మ స- ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత తీయించేసావు, ముగ్గు పోసావా?
ఇల్లు తీయించేసినాం. ఉమ్. ముగ్గు పోయించమనే వాళ్ళని అడుగుతున్నా సార్. ముగ్గు పోస్తేనే మాకు ఇల్లు బిల్లులు శాంక్షన్ అవుతాయి సార్. వాళ్ళే వచ్చి ముగ్గు పోయించాలి.
కమిషనర్ ఏమన్నాడు?
అదే కన్స్ట్రక్షన్స్ ఎందుకు ఆపారు సార్ అని నేను అడిగితే అఫిషియల్ లెటర్ వచ్చింది హెచ్ఎండిఏ నుంచి, అందుకే ఆపుతున్నా అని చెప్తున్నారు సార్.
మరి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళావా?
కలెక్టర్ ఆఫీస్కు మూడు నా- ఆరు సార్లు వెళ్ళాను సార్. ఉమ్, ఇందిరమ్మ కమిటీలో కూడా కలిస్తే మేమేమి ఆపట్లేదు, ఓన్లీ కమిషనర్ ఆపుతున్నారని చెప్తున్నారు సార్ వాళ్ళు. కలెక్టర్ మేడం అఫిషియల్ లెటర్ ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఇచ్చారు అంటే చూసుకోకుండా ఇచ్చినామని చెప్పేసి చెప్తున్నారు.
మరి ఇన్నిటికి పర్మిషన్ ఇచ్చినప్పుడు నీ ఒక్కదానికి ఎందుకు ఇల్లు ఇల్లుకి ఇంటికి?
అందరూ డబ్బులు ఉన్న సార్, మేము బీదోళ్ళం అట్లా.
ఉమ్.